అలెగ్జాండర్ గురించి విన్నారు. ఆయన గురించి ఎంతమంది విన్నారు? పేరు ఏం తెలియకపోయినా పర్వాలేదు. Praise the lord. అంటే ఈయన క్రీస్తు పూర్వం ఉన్న వ్యక్తి ఈయన. అయితే ఈ వ్యక్తికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, చిన్నతనములోనే గ్రీకు రాజ్యాన్ని, అధికారాన్ని చేపట్టి ప్రపంచంలో ఉన్న ఏ దేశాన్ని మీద యుద్ధం చేసినా ఆ దేశాన్ని ఓడించేవాడు. ఆయన లైఫ్లో నాట అసలు నన్ను ఓడించే దేశం లేదని ఏడ్చిండట. ఏ దేశం మీద పడినా ఆ దేశము ఆయన ఎదుట కానీ ఆయన సైన్యం ఎదుట కానీ అది నిలవలే. అటువంటి రాజ్య పరిపాలన చేశాడు. ఆఖరికి 33 సంవత్సరాలకే ఆయన దీపం ఆరిపోయింది. ఆయన 33 సంవత్సరాలకే ఆయన దీపం ఆరిపోయింది. కానీ ఈ 33 సంవత్సరాలలోనే ప్రపంచంలో ఆయన తెలియని దేశం లేదు. ఆయన అంటే ప్రపంచానికి భయమే. ఊచకోత, రక్తాన్ని ఏరులు పారించిన వ్యక్తి. అటువంటి ఈ అలెగ్జాండరు మన దేశాన్ని కూడా వచ్చిండు. రాజస్థాన్కు వచ్చేసాడట. రాజస్థాన్కు వచ్చి వెళుతున్న సమయంలో ఆయనకు ఒక చిన్న అనారోగ్యం తయారైంది. అది మన దేశము నుండే తయారైందట. అనారోగ్యం ఏమిటంటే జ్వరమే. ఈ చిన్న జ్వరమే అతన్ని బలహీనపరిచేసింది. ప్రపంచాన్నే ఓడించిన వ్యక్తిని బలహీనపరిచి మంచం పట్టించింది. ఆయనకున్న వెండి కానీ, బంగారము కానీ, రథబలము కానీ, సైన్య బలము కానీ, తెలివి, బుద్ధి, జ్ఞానము అన్ని బలాలు ఉన్నాయి. ఆయన సామర్థ్యముతోటి ఎటువంటి డాక్టర్లను ఆయన పిలిపించుకున్నాడో, ఎటువంటి వైద్యము చేయించుకున్నాడో మనకు అర్థమైంది, చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఎటువంటి వైద్యులు ఆయనకు వైద్యం చేసినా, ఎంత ఖర్చు పెట్టినా ఆ జబ్బు ఎక్కువైంది కానీ తక్కువ కాలే. ఆ జబ్బుతోటి ఆయన చనిపోయిండు. ఆ దీపము ఎంతగా ఎలిగిందో అంతగా ఆరిపోయింది. హల్లెలూయా చెప్తాను. ఎంతగా ఎలిగిందో అంతగా ఆరిపోయింది, అంత తొందరలోనే ఆరిపోయింది. కానీ బైబిల్ గ్రంథములో మీరు బైబిల్ తీయకండి, భక్తుడు ఏమంటున్నాడంటే, నా దీపమును వెలిగించువాడవు. ఈ దీపం ఆరిపోలే.
ఈ దీపానికి నూనె ఉన్నది, అలెగ్జాండర్ అనే ఆత్మదీపానికి నూనె లేదు. అందుకనే ఆ దీపము అర్ధాంతరంగా ఆరిపోయింది, కారు చీకటిలో ఆరిపోయింది. చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళలో కూడా కొందరు ఉన్నారు, యవన వయసులో కొడుకులను కోల్పోయిన వారు కూడా ఉన్నారు. సొలొమోను ముందుగానే చెప్పాడు, మీరు బైబిల్ తీయకండి, నీవు అధికముగా దుర్మార్గపు పనులు చేయకుము, బుద్ధిహీనుడవై తిరగకుము, నీ కాలము రాకముందే నీవెలా చనిపోవుదువు అన్నాడు, రాసిపెట్టాడు. పాపం దైవజనులు ఈ వాక్యాన్ని ఆ యవనస్తునికి పరిచయం చేయలే. ఈ వాక్యము ఆ యవనస్తునికి పరిచయం చేస్తే ఆ యవనస్తుడు ఈ వాక్యాన్ని చదివి తన దుర్మార్గపు పనులను కంట్రోల్ చేసుకొని బుద్ధిహీనతలో నుండి బుద్ధిమంతునిగా మారేవాడు, దీర్ఘాయుష్మంతునిగా జీవించేవాడు. ఈ రోజున మిమ్మల్ని గద్దించడానికి, మందలించడానికి కారణం ఏమిటి? ఏ ఒక్కరు తండ్రి నీవు నాకు ఇచ్చిన వారిలో ఏ ఒక్కరిని నేను కోల్పోవద్దని యేసు ప్రభు అంటాడు. తండ్రి, ఈ స్థలములో అడుగుపెట్టిన వారిలో, ఈ సంఘములో, ఈ పరిచర్యలో అడుగుపెట్టిన ప్రతి వ్యక్తి నువ్వు పంపితే వచ్చిన వాళ్ళే. కాబట్టి నీవు పంపిన ఏ వ్యక్తిని నా బుద్ధితో నేను కోల్పోవద్దు. వాళ్ళకు ఆత్మీయ ఆహారం దొరకక, సరైన ఆరాధన లేక, వారిని నడిపించలేక, ప్రార్థన లేక వారు బలహీనులై శోధనలో పడి లోకములో కలిస్తే అది నా బాధ్యత అని నేను ఎప్పుడు ప్రార్థనలో ఎప్పుడు ఇలాగనే అడుగుతూ ఉంటా. సొలొమోను అడిగిండు కదయ్యా, ఇంత జనాన్ని నడిపించాలంటే నేను చిన్నవాడను, నాకు తెలివి జ్ఞానము లేదు, నాకు జ్ఞానం ఇయ్యమని అడిగాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, నువ్వు ఏమడుగుతావో అనుకున్నా, కానీ మంచిది ఉత్తమమైనది అడిగినావు కాబట్టి, జ్ఞానం అడిగినావు కదా, జ్ఞానం ఇస్తా. జ్ఞానముతో పాటు వెండి బంగారములు ఆస్తి ఐశ్వర్యములన్నీ చేస్తాను నీకు. కానీ నా మనసుతో నువ్వు పరిపాలన చేయి నా ప్రజలను. దావీదు జీవితంలో 40 యుద్ధాలున్నాయి. దావీదు కుమారుడైన సొలొమోను పరిపాలనలో ఒక్క యుద్ధము కూడా లేదు. అది క్రీస్తు పరిపాలన. అది వాక్యం అర్థమవుతున్నవా? అందుకనే ఎంతో మంది దీపాలు ఆరిపోతున్నాయి. మనము ఈ లోకములోనికి ఏమీయూ తేలేదు, దీనిలో నుండి ఏమీయూ తీసుకొని పోలే. హల్లెలూయా చెప్పుదాం. ఈ లోకములోనికి వీడు సావక ముందే ఉన్నది ఈ మాట. మరి బతుకున్నప్పుడు ఈ మాట వింటే ఎంత బాగుండేది. అశాశ్వతమైనవి భూ సంబంధమైన వాటి కొరకు శాశ్వతమైనవి పర సంబంధమైనవి కోల్పోయిన దౌర్భాగ్యపు స్థితి మనకెందుకో? ఈ లోకములోనికి మనం ఏం తీసుకొని రాలేదు. ఈ లోకములో నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఏమీ తీసుకొని పోలే. యేసునామానికి మహిమ కలుగును కాక. యోబు గ్రంథములో ఒక్కటే మాట చూడండి. యోబు గ్రంథములో మనం చూసుకున్నట్లయితే 1వ అధ్యాయం 21, 22 వచనాన్ని మనం చదువుకుందాం. నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరునై అక్కడికి తిరిగి వెళ్ళేదను. మరి ఇవన్నీ ఎక్కడి బ్రదర్ అంటే ఇవన్నీ మధ్యన వచ్చినాయి. ఇవన్నీ ఎక్కడ మధ్యన వచ్చినాయి. ఇవన్నీ మధ్యన వచ్చినాయి. వీటిని ఆధారం చేసుకోవద్దు నువ్వు. నువ్వు వాక్యము సత్యము గనక, దేవుడు విలువైన వాడు గనక, దేవుడి రాజ్యం విలువైంది గనక, ఏ రోజుకైనా నీ ఆత్మ దేహము విడిపోద్దన్నది జ్ఞాపకం చేసుకొని దేవుని యొక్క చిత్తానికి లోబడి ఈ మధ్యన వచ్చిన వాటిని ఆధారం చేసుకొని ఆ దేవునికి ఎదుట ద్రోహిగా, యేసయ్యకు వ్యతిరేకముగా, విశ్వాసఘాతకురాలుగా మారొద్దు నువ్వు. అలెగ్జాండర్ ఏం చేశాడు? ఈ లోకంలోనికి వచ్చేటప్పుడు నేను ఏం తీసుకురాలేదు, ఈ లోకములో నుండి ఏమి తీసుకొని పోవట్లేనని. అంటే సమస్తము వ్యర్థమే.
వ్యర్థమని ఏం కాదు. ఎందుకు వ్యర్థం ఉపయోగించుకుంటే? నువ్వు ప్రేమ చూపాలనే కానీ ఏది కూడా నీకు నచ్చంది లేదు. దేవుని ప్రేమ నీలో ఉండాలనే కానీ నీకు ఏ వ్యక్తి అయినా నచ్చుతుంది. నీ భార్యే నీకు చాలా సుఖంగా సంతోషంగా నిన్ను ఆనందింపజేసి నిన్ను నడిపించగలదు. ప్రేమ లేనప్పుడు ఎక్కడ ఏం దొరకదు. వ్యర్థం అనేది ఏం లేదు, అన్నీ ప్రయోజనకరమైనవే. వాటి యందు నువ్వు తృప్తి కలిగి ఉండుటకు దేవుని చిత్తానికి నువ్వు లోబడాలి. ఈ లోకంలోనికి వచ్చినప్పుడు మనం ఏమీ తేలేదు, ఈ లోకంలో నుండి వెళ్ళిపోయేటప్పుడు ఏమీ తీసుకుపోలేదు. తల్లి గర్భంలో నుండి ఎలా వచ్చినాం, మరల పోయేటప్పుడు ఎలా పోతున్నాం? దిగంబరులుగానే వెళుతున్నాం. మరి అటువంటప్పుడు ఆదివారం అనే ఆజ్ఞను వదిలిపెట్టి, ప్రార్థన సమయాన్ని వదిలిపెట్టి, నువ్వు ఈ మధ్యన వచ్చిన దాని కొరకు నువ్వు ఎందుకు ఆరాటపడుతున్నావని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఇవన్నీ మధ్యన వచ్చినాయి, ఉంటే ఉండొచ్చు, పోతే పోవచ్చు. అలెగ్జాండర్ వెంటనే ఏం రాలేదు, ఆయన సంపాదించిన విలువైనవి ఆఖరికి వల్లకాడి దగ్గర కాటికి పోయే బాటలో చల్లారు. ప్రతి వాడు వాటిని తొక్కాలే, ఎందుకంటే వీటిని మించిన దేవుడు ఉన్నాడు మనకు. అసలైన విలువ కలిగిన వాడిని పక్కకు పెట్టి ఈ విలువ లేని వాటిని నేను సంపాదించిన కానీ ఏ ఒక్కటి నా ఎంట రాట్లే. మరి ఏమొస్తుంది నీ ఎంట? ప్రకటన గ్రంథము 14వ అధ్యాయం 13వ వచనాన్ని అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతి నొందు మృతులు ధన్యులు అని వ్రాయుమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా నేను వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవును. పరలోకము నుండి ఒక స్వరము యేసు ప్రభు యొక్క శిష్యుడైన యోహానుతో చెప్తూ ఉన్నాడు దర్శనమందు. ఏమనంటే, ఈ రోజు నుండి ప్రభుని నమ్ముకున్న వాళ్ళు చనిపోతే వాళ్ళు ధన్యులు. ఎందుకంటే అది చావు కాదు, ఈ లోకపరమైన ప్రయాసాలన్నీ వదిలిపెట్టి దేవుని దగ్గర విశ్రాంతి తీసుకుంటున్నారు. ఇది మరణము కాదు.
మరి వాడు విశ్వాసైనా, దైవజనుడైనా, అధికారి అయినా, మరి వాళ్ళంటే వాళ్ళు ఏం తీసుకుపోయారు దేవుని దగ్గర విశ్రాంతి తీసుకోవడానికంటే? వాళ్ళ వెంట ఈ లోకపరంగా ఏది రాలేదు, కానీ ఏమొచ్చింది? వాళ్ళ క్రియలే వాళ్ళ వెంట వెళ్ళినాయట.